కొత్తగా పింఛన్ల కోసం ఎదురు చూసే వాళ్ళకైతే ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పిందంటే ఒక అప్డేట్ ఇచ్చారండి. ఆ విషయాలు కూడా మనం తెలుసుకుందాం. వారందరికీ కూడా జిల్లా వ్యాప్తంగా వెంటనే దరఖాస్తులు చేసుకునే విధంగా అనుమతులు ఇవ్వండి అని చెప్పేసి కలెక్టర్లకైతే ఆదేశం ఇచ్చారు. అయితే ఇందులో లిమిట్ పెట్టారండి. ఆ లిమిట్ ఏంది అనేది మనం తెలుసుకుందాం. andhra pradeshలో కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికైతే ఇది నిజంగా తీపి కబురే అని చెప్పాలి. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాకు రెండు వందల చొప్పున కొత్త పింఛన్లు ఇవ్వాలని ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఆదేశించారు. ఇదే ట్విస్ట్ అండి. జిల్లాకి రెండు వందల చొప్పునే ఇవ్వాలని నిర్దేశించడమే ట్విస్టు. ఇప్పటి వరకు పింఛన్ల మంజూరులో కలెక్టర్లు వెంటనే నిర్ణయం తీసుకోలేకపోవడంతో బాధితులకు న్యాయం జరగడం లేదని కలెక్టర్ల సదస్సులో ప్రస్తావనకైతే వచ్చింది. దీనిపై వెంటనే స్పందించిన chandrababu ఒక్కో జిల్లాకు రెండు వందల కొత్త పింఛన్లు మంజూరు చేసేందుకు అయితే కలెక్టర్లకు అనుమతినిచ్చారు. ఈ రెండు వందల కొత్త పింఛన్లు కూడా ముందు ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, క్యాన్సర్ రోగులు, దివ్యాంగులకు మంజూరు చేస్తారు. ఈ కొత్త పింఛన్లు మంజూరుపై ఇన్ఛార్జ్ మంత్రి, జిల్లా కలెక్టర్ కలిసి నిర్ణయం తీసుకునే వెసులుబాటునైతే కల్పించారు. పింఛన్ల విషయంలో ఇబ్బంది పడుతున్న వారికి న్యాయం చేసేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని చెప్పుకొచ్చారు. పింఛన్లు మంజూరు విషయంలో తమకు విచక్షణాధికారం లేదని తిరుపతి జిల్లా కలెక్టర్ సదస్సులో ప్రస్తావనకు అయితే వచ్చింది. పీజీఆర్ఎస్కు వచ్చే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, క్యాన్సర్, సర్వం కోల్పోయి వచ్చిన వారికి న్యాయం చేయకపో చేయలేకపోతున్నామని ముఖ్యమంత్రికి వివరించారు. పింఛన్ల మంజూరు విషయంలో ప్రత్యేకంగా అధికారాలు కల్పించాలని కోరారు. వెంటనే ముఖ్యమంత్రి గారు chandrababu సానుకూలంగా స్పందించి నిర్ణయం తీసుకున్నారు. జిల్లాకు కొత్తగా రెండు వందల పింఛన్ల చొప్పున అన్ని జిల్లాలకు ఈ ఒకటి పథకం మాదిరి వర్తిస్తుందని chandrababu ప్రకటించారండి. దీంతో ఎంతో కాలంగా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ఊరట దక్కిందని చెప్పాలి. కానీ రెండు వందలు లిమిట్ పెట్టడం అనేది కొంతమంది వ్యతిరేకంగా ఉన్నారు, కొంతమంది హర్షాతిరేకాలు వ్యతిరేకిస్తున్నారు. చూడాలి ముందు ముందు దీని విషయంలో. అయితే అమరావతిలో కలెక్టర్ల సదస్సులో తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వరరావును ముఖ్యమంత్రి chandrababu ప్రత్యేకంగా ప్రశంసించారు. సంక్షేమ సంకల్పం పేరుతో సంక్షేమ వసతి గృహాల్లో మౌలిక వసతుల కల్పన బాగుందని, ఎన్నో మార్పులు వచ్చాయన్నారు. మిగిలిన జిల్లాల్లో కూడా ఇలాగే అమలు చేయాలని సూచించారు. విద్యార్థులకు యోగా నేర్పిస్తున్నామని, ఆర్ట్ ఆఫ్ లివింగ్ సంస్థ ఒప్పందం చేసుకున్నామని, కుప్పంలో అమలు చేస్తామని అధికారులు తెలిపారు. అంతేకాకుండా తిరుపతి జిల్లాకు భారీగా పెట్టుబడులు కూడా వచ్చాయన్నారు. ఏకంగా తొంభై ఆరు వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయని, లక్షలాది మందికి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు దక్కుతాయని ఈ మేరకు చెప్పారండి. అమరావతిలో జరిగిన కలెక్టర్ల సదస్సులోనే కలెక్టర్లు chandrababu naidu గారికి మురిపెట్టుకోవడం వల్ల ప్రస్తుతానికి రెండు వందలు జిల్లాకి రెండు వందల చొప్పున పింఛన్లని కలెక్టర్లే అధికారికంగా మంజూరు చేసేదానికి ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయి. మరి ముందు ముందు ఈ రెండు వందలతోనే ఆపుతారా, ఒకవేళ ఒక జిల్లాలో రెండు వందలకు మించి ఉంటాయి, వాళ్ళ పరిస్థితి ఏంది అనే విషయంలో మరొక అప్డేట్ రాగానే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.